నమస్కారం. disha vastu కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. వాస్తు సరిగ్గా లేకపోతే ఊహించని సమస్యలెన్నో ఎదురవ్వచ్చు. మీకు అలాంటి సమస్యలు ఎదురవుతున్నాయా? మీ ఇంటి వాస్తు సరిగ్గా లేదా? దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఏ దిశలో ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుందా? ఇలాంటి సందేహాలన్నింటినీ నివృత్తం చేసేందుకు దిశ వాస్తు శాస్త్ర పండితులు alwal reddy గారు మనతో స్టూడియోలో ఉన్నారు. మీరు వాస్తుకు సంబంధించిన సమస్యలుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే alwal reddy గారి అపాయింట్మెంట్ వెంటనే తీసుకుని నేరుగా సంప్రదించవచ్చు. అపాయింట్మెంట్ కొరకు ఫోన్ నెంబర్ 8500021683, 9014253501. నమస్కారం alwal reddy గారు.
నమస్కారం.
ఇప్పుడు చెప్పండి, దిశ సరిగ్గా లేకపోతే మన జీవితం అనేది ఎలా ఉంటుంది?
అయితే దిశ అనేది సరిగా లేకపోవడం అనేది రెండో స్థానం అయితే చనిపోమని చెప్తుంది. అష్టమ స్థానం అంటే ప్రాణ సంకటం, అది కూడా అనారోగ్య సమస్యలతో అతను చనిపోవాల్సి ఉంటుంది. ఇకపోతే నాలుగో స్థానం అని ఉంటుంది. ఇందులో మొత్తం 8 స్థానాలు. అయితే నాలుగో స్థానం ఏమంటుందంటే సూసైడ్ చేసుకొని చనిపోమంటుంది. మనం చూసే ప్రతి సూసైడ్ కేసు విషయంలో దిశ ప్రభావం 100కి 90% ఉంటుంది. మనం టీవీలలో వింటుంటాం, మా పాప పిరికిది కాదు, ఆత్మహత్య చేసుకునేటంత పిరికిది కాదు, వీళ్ళే అత్తారింటి వాళ్ళే చంపినారు అంటుంటారు చూడండి. ఇక్కడ దిశ ఆమెను చనిపోమని ఆదేశాలు ఇస్తే ఆమె సూసైడ్ చేసుకోక తప్పదు. ఇది చాలా కేసులలో ప్రూవ్ చేయగలుగుతా. ప్రతి మనిషికి నాకెందుకో చనిపోవాలనిపిస్తుంది అనుకున్నా అనుకో, దిశకు ఫోన్ చేస్తే చెప్తా, సార్ నీది పలాని పరిస్థితి ఉంది, ఆ సర్చ్ చేసుకుంటే మీకు ఆ సమస్య రాదని చెప్తాను. అంటే మీరు ఇక్కడ చేయాల్సిందల్లా కేవలం ఫోన్ ఒకటే, మీరు వచ్చి నన్ను తోలుకపోవాల్సినంత అవసరం ఏమి ఉండదు. మీ సమస్యలు చాలా వరకు ఫోన్లోనే చెప్పడం జరుగుతుంది. నాకు రావడం చాలా కష్టంగా ఉంటుంది రావడం. తప్పనిసరి అయితేనే మీకు అపాయింట్మెంట్ ఇస్తాను, వస్తాను. ఎందుకంటే నాకు వేరే వేరే పని బిజీలు ఉంటాయి కాబట్టి మీకు ఫోన్లోనే చెప్పడానికి ఇష్టపడతా. మీ సమస్యలన్నీ మీ ఇంట్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉందో నేనే చెప్తాను. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మార్నింగ్ టైము 9 గంటల 10 గంటల వరకు ఫోన్ చేయండి. నా నెంబర్లు ఉన్నాయిగా, మధ్య నెంబర్లు, వాటికి మధ్యాహ్నం వరకు ఫోన్ చేయండి. ఒక్కటికి కాదు, మీకు తెలిసిన ప్రతి ఒక్కరి నుంచి ఫోన్ చేయించండి. అందరికీ నేను ఓపికగా సమాధానాలు ఇస్తాను. ఎందుకంటే చాలామందికి సమస్యలు ఉంటాయి, అవి తట్టుకోలేనివి, వదులుకోలేనివి. లైఫ్ ఇక అసలు బతుకుతానా అనే ఆలోచన కూడా వస్తుంటుంది. అటువంటి వాళ్ళు కూడా దయచేసి ఫోన్ చేయండి, మీ సమాచారం చెప్పించుకోండి. మీ సమస్య నేను చెప్తాను.
కేవలం మీ ఇల్లు ఎట్లా ఉందో నేను 3 ప్రశ్నలు వేస్తాను, మీ సమస్య మొత్తం నేనే చెప్తాను. అప్పుడు మీకే అర్థమవుతుంది దిశ ప్రభావం నా మీద నిజంగానే ఉంది అనే విషయం. కాబట్టి మనకు ప్రాణం చాలా విలువైంది, ఆరోగ్యం మనకు చాలా మంచిది. హాస్పిటల్కి పోతేనే రోగం తగ్గుతా అనేది 100% అబద్ధము. ముందు మనకు దిశ సపోర్ట్ ఉంటేనే ఆరోగ్యం మనదవుతుంది.
ఒక కాలర్ ఉన్నారు, ఇప్పుడు మనం తీసుకుందాం. చలపతిరావు గారు, హలో.
నమస్తే అండి.
నమస్తే అండి, alwal reddy గారు ఉన్నారు. మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
అని ఖమ్మం నుంచి మాట్లాడుతాను సార్. మాది దక్షిణ ఫేస్ ఇల్లు సార్. మాది దక్షిణ ముఖం ఇల్లు, దక్షిణ ఫేస్ ఇల్లు.
దక్షిణముఖమా?
హలో. అవును సార్.
ఇండ్ల మధ్యలో ఉంటా.
అయితే హలో
తూర్పుకి ఇల్లు ఆనుకొని ఉందా?
సార్, తూర్పు ఖాళీ స్థలం ఉంది సార్.
ఎందుకు అట్లా వస్తుంది?
హలో,
పడమటికి
పడవకు కిటికీలు ఉన్నాయి సార్.
ఇల్లుందా రోడ్డు ఉందా?
ఇల్లు సార్, రోడ్డు మీద ఇల్లే ఉంది. పడవపై తూర్పు ఇల్లే ఉన్నాయి.
పడమటికి ఇల్లే ఉంది, పడమటికి ఇల్లే ఉంది, తూర్పుకి ఇల్లే ఉందా?
అయితే దేవుడి గుడి లేక అవును సార్.
ఏం పేరు నీ పేరు?
సార్
నీ పేరు?
చలపతిరావు గారు, మీరు కొంచెము మీ టీవీ వాల్యూమ్ తగ్గించి కొంచెం సైడ్కి వచ్చి మాట్లాడితే మీరు క్లియర్గా మాట్లాడొచ్చు.
కే చలపతిరావు సార్. బయటలో ఉన్నా మేడం, టీవీ లేదు, బయటకు వచ్చాను.
ఓకే, క్లియర్గా వినిపిస్తుంది.
నా పేరు సార్ చలపతిరావు సార్ నా పేరు.
ఇప్పుడు
హలో,
నీకు తూర్పున గల్లీ ఉందా ఏమన్నా?
తూర్పు గల్లీ ఉంది సార్, పడవ వైపు కూడా గల్లీ ఉంది
మరి అంత ఇబ్బందులలో ఉండడం కష్టమే కదా. నీకు చాలా ఇబ్బంది ఉంది కదా. ఇబ్బంది బాగానే ఉంటుంది కదా.
దేవుడి గుడి గోడలో ఉన్న గూట్లో పెట్టింది సార్ దేవుని గుడి పెట్టచ్చా?
ఎందుకు అట్లా వస్తుంది?
అదే
నీ ఇల్లుకు తూర్పున గల్లీ ఉండడం వల్ల నీకు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బంది గొంతు వరకు వచ్చి ఉంటవి. తట్టుకోవడం చాలా కష్టమే.
గల్లీ అంటే ఇంటి చుట్టూ మేము వదిలిపెట్టి సార్, రోడ్డు కాదు, మా ఇంటి చుట్టూ తిరగడానికి ఖాళీ స్థలం ఉంటుంది
కొంచెం గట్టిగా మాట్లాడండి చలపతి గారు, మీ వాయిస్ చాలా స్లోగా వస్తుంది, కొంచెం గట్టిగా మాట్లాడండి.
సార్. హలో, చూడు గల్లీగా సార్, ఇప్పుడు తూర్పు వైపు 2 అడుగులు గల్లీ ఉంటుంది నడవడానికి.
నీ సమస్యకు ఆ గల్లీ ఉంది కదా, ఆ గల్లీ వల్ల ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
ఆ గుడి దేవుడి గుడి ఖాళీ లేక గూట్లో మన గోడలో ఉన్న గూట్లో పెట్టిన పెట్టచ్చా అనేది తమరు అడుగుదామని జరిగింది సార్. దేవుడి గుడి.
మీరు ఇప్పుడు సరిగ్గా కొద్దిగా వినబడతలేదు, సాయంకాలం తర్వాత మళ్ళీ ఫోన్ చేయండి, మీకు క్లియర్గా చెప్తా.
హలో
ఇంట్లో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది.
మీరు మళ్ళీ చేయండి మధ్య నెంబర్లకు, ఓ అర్ధ గంట తర్వాత, గంట తర్వాత.
తర్వాత కాల్ చేయండి చలపతి గారు. ఒక 1 అవర్ అయినాక కాల్ చేసి రెడ్డి గారితో మాట్లాడి మీ సమస్య ఏంటో క్లియర్గా తెలుసుకోండి. నెక్స్ట్ ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు వైజాగ్ నుంచి, రామచంద్రరావు గారు. హలో
హలో,
రామచంద్రరావు గారు, నమస్తే అండి. రెడ్డి గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే అండి.
నమస్కారం. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడుంది? తూర్పా ఉత్తరమా?
హలో, రామచంద్ర అండి.
మీ ఇల్లు ముఖద్వారం
నా
మీరు కొంచెం రామచంద్రరావు గారు, మీరు కొంచెం టీవీ వాల్యూమ్ తగ్గించండి.
తూర్పు తూర్పు సైడ్ అండి, తూర్పు సైడ్ ఉన్నది.
మీకు ఉత్తరం సైడ్ ఏమన్నా ఇల్లుందా?
ఉన్నదండి.
దక్షిణం సైడు?
ఉత్తర సైడ్ ఉంది, తూర్పు సైడ్ ఉంది, మధ్యన రోడ్డు ఉందండి. తూర్పు దక్షిణ సైడ్ ఉన్నదండి. దక్షిణ సైడ్ ఉంది, పడమటి సైడ్ ఉందండి.
మరి రోడ్ ఎక్కడుంది?
రోడ్డు సెంటర్ అండి, తూర్పు రోడ్డు.
తూర్పున రోడ్డు ఉంది.
తూర్పున రోడ్డు ఉందండి.
మీ భార్య పేరు?
పడమటి సైడ్ కూడా ఇల్లు ఉంది. ఉత్తరం ఏండి,
మీ భార్య పేరు
తూర్పు రోడ్డు ఇలా దక్షిణానికి ఉందండి, ఇలా దక్షిణానికి ఉంది.
ఎవరు?
తూర్పున రోడ్డు ఉందంట, దక్షిణాన.
వేరే శబ్దాలు వినబడుతున్నాయి. టీవీ వచ్చిందేమో.
మీరు కొంచెం టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా అండి? టీవీ వాల్యూమ్ మొత్తం తక్కువ పెట్టేసి మాట్లాడండి. ఓకే అండి, కాల్ కట్ అయిపోయింది. సార్ చెప్పండి, ఇప్పుడు అనారోగ్యం సమస్యలు చాలా ఉన్నాయనుకోండి, అంటే ఆ అనారోగ్య సమస్యలకి ప్రధాన కారణము దిశానే అంటారా?
100% దిశ అండి. అంటే పెద్ద పెద్ద వ్యాధులు ఉంటాయి చూడండి. పెద్ద వ్యాధులు ఉన్నవి అంటే దిశ తప్పనిసరి అనే నిర్ణయం తీసుకోవాలి. మామూలు చిన్న చిన్న జ్వరం వస్తే ప్రతిదానికి ఇదేం అవసరం ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు గుండె వ్యాధి, మెదడు వ్యాధి, మన పెద్ద పెద్ద వ్యాధులు ఉంటాయి కదా, ఇక వీళ్ళు బతకడు అని డిసైడ్ గిడ చేస్తుంటారు డాక్టర్లు. అటువంటి కేసులకు గిడ దిశ ప్రభావం 100% ఉంటుంది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే దీనికి నిజమా కాదని తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేసినప్పుడే చెప్తాను, మీ ఇల్లు ఎట్లుందని అడిగి మీ సమస్య ఇది కదా అని చెప్తాను. అప్పుడు మీరు మీ వ్యాధి ఉందనే విషయం నేనే చెప్తాను, అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి. ఇక అంటే ఈయనకు అర్థమైపోయింది అంటే దిశ ప్రభావం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతో మీకు దిశ సరి చేసుకోవడం ద్వారా పెద్ద ఖర్చు ఏమీ లేదు కదా, కేవలం నన్ను విజిట్ చేయించుకోవడం, సరి చేసుకోవడం.
అదే లక్షల లక్షల హాస్పిటల్లో పెట్టాల్సినంత అవసరం ఉండదు. ఇది క్లారిటీగా చెప్పబడుతుంది. నేను ఫోన్లో చెప్పినప్పుడే మీకే అర్థమవుతుంది. మీ సమస్య నేను చెప్తాను, మీరు ఫోన్ చేసినప్పుడు మీ సమస్య నేను చెప్తాను. అప్పుడు మీకేం అర్థమవుతుంది, అరే నాకున్న సమస్య ఆయనే చెప్పిండు అంటే ఇది దిశ ప్రభావం ఉంది అనే విషయం మీకు అర్థమవుతుంది. దాంతో మనకు క్లారిఫికేషన్ వస్తుంది. నేను తక్కువ చేయగలుగుతానని నమ్మకం నాకు ఉంటుంది, ఈ అరే ఈయన తక్కువ చేయగలుగుతాడని మీకు ఆ నమ్మకం ఉంటుంది.
ఇప్పుడు ఒకవేళ ఆ వ్యక్తికి ఆరోగ్యం పరిస్థితి బాగాలేదు, దిశ అనేది చేంజ్ చేయడం వల్ల ఆ వ్యక్తి త్వరగా కోలుకునే అవకాశం ఉందంటారా?
కేవలం నెల 15 రోజులు సరిపోతుంది. నెల లోపల కూడా తగ్గిన దాఖలాలు చాలా ఉన్నాయి. నెల లోపలనే అంటే ఈరోజు మనం చేసినామంటే ఒక వారం 10 రోజులలో దాని ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. వెంటనే అతనికి ఆ అనారోగ్యం నుంచి ఆరోగ్యం దిశగా పోతుంటుంది. మీరు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మెదడు ఆపరేషన్ అయ్యి ఫెయిల్ అయింది, అది నరాలు కట్ అయినవని యశోద హాస్పిటల్ వాళ్ళు చెప్పిండ్రు. మరి అటువంటి కేసును కేవలం 2 నెలల్లో ఛేదించగలిగిన వితౌట్ ట్రీట్మెంట్తో. మరి నరాలు కట్ అయిన వ్యక్తి మరి నరాలు ఎట్లా అతికినవో నాకైతే తెలియదు. కేవలం దిశ సరి చేయడం ద్వారా ఆయన ఇప్పుడు 70% ఆరోగ్యంతో ఉన్నాడు. ఆయన ఏం చేయలేదు, ఖాళీ కిరాయి ఇల్లు కాబట్టి ఆ ఇల్లు మారమని చెప్పినా అంతే మారిండు. ఇక్కడ మనం చేసింది ఏం లేదు. ఆ ఇంటికెళ్ళి ఇంటికి మారమన్నాను, అయిపోయింది.
అలా కాదు గురుగారు, ఇప్పుడు కిరాయి ఇల్లు కాబట్టి ఇల్లు చేంజ్ చేశారు. అదే మన ఓన్ హౌస్ అయితే మనం ఏం చేయాలి అంటే ఇంటిని మళ్ళీ మనం వేరేలాగా క్రియేట్ చేసుకోవాలా?
దానికి ఇంటికి ఆపరేషన్ అని నేను ఒకటి చేస్తాను పల్లెటూర్లలో అయితే. ఎందుకంటే ఇంటికి ఈ పక్క ఆ పక్క జాగాలు ఉంటాయి కొద్దిగా గొప్ప. సిటీలలో అయితే ఇంటికి ఉండదు.
ఉండవు.
కాబట్టి పల్లెటూరు అయితే ఇల్లుకు కొంత ఆపరేషన్ అంటే కొంత అడ్జస్ట్మెంట్ చేస్తాను. కొన్ని సిటీలలో కూడా సాధ్యమవుతుంది అడ్జస్ట్మెంట్లు. అడ్జస్ట్మెంటు అవతలోడు వస్తే మనం ఏం అడ్జస్ట్మెంట్ చేసినామో కూడా అర్థం కాదు. నేను చేసే అడ్జస్ట్మెంట్ అనేది అవతలోనికి అర్థం కాదు. ఇంట్లో కూలగొట్టుడు కట్టుడు అనేది అస్సలు ఉండదు. నీ బాత్రూమ్ బాగాలేదు, నీ వంటే ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్తారు. అవన్నీ అబద్ధము. ఇంకోటి రోడ్ అవతల వీధి పోట్లని కూడా వీధి పోట్లని అనుమానాలు చెప్తారు. అవి కూడా అనుమానాలు కావు. నీకు గుడి ఉంది, బడి ఉంది, ఇవన్నీ చెప్తారు. అవన్నీ ఏవి కావు, అవన్నీ అనుమానాలు మాత్రమే. అలాంటివి ఏమన్నా ఉంటే నేను ఛాలెంజ్గా కూర్చుంటాను, అది కాదని ప్రూవ్ చేస్తాను. నేను ఇక్కడ ఏమంటున్నా, మీ ఇల్లు ఎలా ఉందో చెప్పినప్పుడు మీ సమస్య నేను చెప్పేస్తున్నా. ఏ ప్రభావాల గురించి నేనేం చెప్తలేను అన్నప్పుడు క్లారిఫికేషన్ అయిపోయా కదా, ఏ ప్రభావాలు ఏమి చేస్తలేవని.
కాబట్టి మనము దిశను వాడుకోవడం చాలా ఈజీ, ఖర్చు లేని పద్దు, ఆరోగ్యం 100% ఉంటుంది. కాబట్టి మనకు ఆరోగ్యం కావాలనుకుంటే దిశను వాడుకోవడం చాలా మంచిదని నేను చెప్తున్నా.
ఇప్పుడు ఆరోగ్యం అనే కాదు, ఆరోగ్యం చెప్పారు. ఇప్పుడు ఉద్యోగ రీత్యా కావచ్చు, ఒక ఇంట్లో పెళ్ళిళ్ళు అవ్వకపోవచ్చు. అంటే ఈ ఉద్యోగం రాకపోవడానికి కారణం దిశ అనుకోవచ్చు, పెళ్ళిళ్ళు కూడా అవ్వకపోవడానికి కారణం దిశ కూడా ఒక కారణం అనుకోవచ్చు అంటారా?
అయితే దిశ ప్రభావం ఏమంటుందంటే, నీకు దిశ మద్దతు ఇస్తే నువ్వేం పని చేసినా సక్సెస్ అవుతావు. అంటే ఓ పరీక్షలు రాసినావు, పరీక్షలు రాసినా సక్సెస్ అవుతావు, వేరే ఇంకేదన్నా టెస్టులు రాసినా సక్సెస్ అవుతావు.
రెడ్డి గారు, ఇంకో కాలర్ రెడీగా ఉన్నారు మహబూబ్ నగర్ నుంచి, ఎల్లేష్ గారు. నమస్తే అండి ఎల్లేష్ గారు.
నమస్తే అండి.
రెడ్డి గారు ఉన్నారు, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, మీ టీవీ వాల్యూమ్ తగ్గించండి.
ఓకే అండి.
ఓకేనా? ఇప్పుడు అడగండి,
హలో.
మెల్లే
మీ సమస్య చెప్పండి.
అదే మా ఇల్లు వాస్తు సరిగా ఉందా లేదా, కొంచెం ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి, ఆర్థికంగా మంచిగా ముందరకు వస్తలేదు.
ఏం పేరు? ఈయన పేరు?
ఎల్లేష్.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది? ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
ముఖద్వారం తూర్పు.
తూర్పు. అంటే మీకు ఎడమ బందుకు ఇల్లు ఉందా?
ఎడమ సైడ్, ఎడమ సైడ్ ఒక ముఖద్వారం ఉంది, ఉత్తరం సైడ్.
ఉత్తరం సైడు ఇల్లు ఉందా?
అంటే ముఖద్వారం ఉంది, ఇల్లు లేదు.
నీకు ముఖద్వారం తూర్పుకుంది, ఉత్తరానికి ఇల్లుందా? వేరే వాళ్ళ ఇల్లు?
లేదు లేదు.
దక్షిణం సైడు?
పడమర సైడ్ ఒకటి, పడమర సైడ్ ఉంది,
దక్షిణం సైడు.
దక్షిణ సైడ్ ఒక రోడ్ ఉంది.
మరి ఆ ఇంట్లో నువ్వేం బాగుపడతావు చెప్పు? ఆ ఇల్లు నీకు ఏ విధంగానూ సపోర్ట్ చేయదు.
అవునా?
అంటే మీరు అది దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే పనికి వస్తుంది. అంటే నన్ను పిలిపించుకుంటే మీకు దానికి అడ్జస్ట్మెంట్ చేస్తే పనికి వస్తుంది, లేకుంటే రెండిండ్ల మధ్య ఇల్లు తీసుకొని కిరాయి ఇంటికి వెళ్ళిపోవడం బెస్ట్.
ఏ విధంగా?
హలో ఎల్లేష్ గారు, వినిపిస్తుందా అండి?
మీరు తర్వాత అయినా ఫోన్ చేయొచ్చు.
ఓకే, కాల్ కట్ అయిపోయిందండి. గురుగారు చెప్పండి, మనం ఉద్యోగానికి సంబంధించిన దిశ గురించి మాట్లాడుతున్నాం.
అయితే మన ఇల్లు మనకు సపోర్ట్ చేస్తే ఉద్యోగం మనల్ని తేలాడుకుంటూ వస్తుంది. మన ఇల్లు మనకు పూర్తిగా సపోర్ట్ చేయగలిగితే, మన ఇల్లు మనకి ఎప్పుడైతే ఫుల్ సపోర్ట్ ఉంటుందో ఆడంగ పోయేటోడు కూడా మనల్ని పిలిచి ఇస్తాడు. అడుక్కుంటే ఇవ్వడు, డబ్బులు ఇచ్చినా ఇవ్వడు. ఎందుకు? మన ఇల్లు మనకు సపోర్ట్ కావాలి. మన ఇల్లు దిశ సపోర్టు తప్పనిసరి.
దిశ సపోర్టు చేయనప్పుడు అవతలోడు మనకు పిలిచిచ్చినా తీసుకోం, మనం గిరి తీసుకోం. వాడు ఇస్తాడేమో కానీ మనం గిరి తీసుకోం. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. రాహుల్ గాంధీకి జాతీయ మొత్తం దేశవ్యాప్తంగా అందరు కాంగ్రెస్ వాళ్ళు అంతా కలిసి అధ్యక్ష బాధ్యతలు ఇస్తామని పిలిచారు. నేను తీసుకోనని వెళ్ళిపోయిండు. ఎందుకంటే ఆయన ఉన్నది అప్పుడు నార్త్ ఈస్ట్ కార్నర్, అందుకు ఆయన తీసుకోవడానికి ఒప్పుకోలే.
ఓకే.
తర్వాత బీజేపీ వాళ్ళు ఆయన మీద కేసు పెట్టి మోడీల మీద ఆ అనుచిత వ్యాఖ్యలు చేసిండని కోర్టులో కేసు వేసి సస్పెండ్ చేపించి ఆ ఇల్లు గుంజుకున్నారు. కథం. ఇప్పుడు కాబోయే ప్రధాని అనే లైన్లో నిలబడ్డాడు. అంటే కొద్ది తేడాతో ప్రధాని పదవికి దూరమైండు. కేవలం ఒక 10 స్థానాలు కలిసి వస్తే ఇవాళ ప్రధానమంత్రి స్థానానికి వచ్చిండు. అంటే ఇప్పుడు తీసుకున్నాడు, అంటే ప్రతిపక్ష హోదాగిరి తీసుకున్నాడు. అప్పుడేమో అధ్యక్ష హోదా అంటే నాకు వద్దన్నాడు. అంటే ఇల్లు చూడండి, నార్త్ ఈస్ట్ కార్నర్ మంచిదని మన వాస్తు పండితులు చెప్తారు కదా, మరి అటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ ఆయనను వద్దన్నది, అందుకే ఊకున్నాడు. లాస్ట్కు తీసుకున్నాడు. ఇప్పుడు తీసుకుంటాడు, ఏది ఇచ్చినా వదులుకోడు. అంటే దిశ సపోర్ట్ ఉంది, ఆయన ఏది వదులుకోడు, అన్నీ ఆయన ఎంబడే ఉంటాయి. మనకు దిశ తప్పనిసరి. దిశ సపోర్ట్ చేయకుంటే మన గురించి వాళ్ళకు వ్యతిరేకంగా వినబడుతుంది. మనం చేసే ప్రతి పని చెడ్డగా. అంతెందుకు మీకు చిన్న ఉదాహరణ చెప్తా. అంతకుముందు రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని అబ్బుకుంటే ఎగతాళి చేసిండ్రు, ఏదో కన్ను ఇట్లా కన్ను కొట్టిండని ఎగతాళి చేసిండ్రు. ఇప్పుడు దిశ మారింది కదా, ఆ ఇల్లు వదులుకున్నాడు కదా. ఇప్పుడు ఆయన డ్రైవర్ తాను పోయి కూర్చున్నా హీరోని అవుతున్నాడు, బలరకాడు ఉన్నోని తాను కూర్చున్నా హీరోని అవుతున్నాడు, రోడ్డు పక్కన ఛాయ్ తాగేటోని తాను కూర్చున్నా హీరోనే అంటున్నారు. గతంలో ఎన్టీ రామారావుని అన్నట్టు ఇప్పుడు రాహుల్ గాంధీని అంటున్నారు. అంటే ఇప్పుడు ఆయన దిశ సపోర్ట్ చేస్తుంది. ఆయన ఇప్పుడు ఏం చేసినా హీరోనే, అంతకుముందు ఏది చేసినా జీరోనే. చూడండి మీరు ఇది ప్రత్యక్షంగా మనం అంటే ఆయననే ఎందుకు అంటున్నా అంటే
కాలర్ రెడీగా ఉన్నారు గద్వేల్ నుండి. మల్లారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి. రెడ్డి గారు ఉన్నారు.
మాది మా మిస్సెస్ కొంచెం అనారోగ్యంగా ఉంటుందండి.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
ఉత్తరం అండి.
ఉత్తరం. అంటే మీ ఇంటికి ఆనుకొని తూర్పున వేరే వాళ్ళ ఇల్లుందా?
ఉన్నది.
పడమటికి?
ఉన్నది.
మీ భార్య పేరు ఏం పేరు?
లక్ష్మి.
లక్ష్మి. లక్ష్మి.
లక్ష్మి.
ఆమెకు మంచిగానే ఉండాలి, నీకే ఇబ్బంది ఉంటుంది.
కొద్దిగా ఆమెకే హెల్త్ ప్రాబ్లం ఉందండి. అంటే ఉత్తరం రోడ్డు కూడా ఉంది.
అట్లా లేదు. అంటే నేనేమంటుండా, మీకు తూర్పున ఉండే ఇల్లు ఏమన్నా గల్లిగిన ఉందా?
తూర్పున ఇద్దరి మధ్యలో గోడ గల్లీ ఏం లేదు. ఇద్దరి మధ్యలో వాళ్ళకు కూడా వాళ్ళకు ఉంది, మా కూడా మాకు ఉంది. 2 ఇంచుల గ్యాప్ తోటి
మధ్యన గల్లీ ఏం లేదు.
గల్లీ ఏం లేదు.
పడమటికి
అంటే మేము ఇచ్చి పెట్టుకున్న గల్లే ఉంది,
అదే మంది నడుస్తారా ఆ గల్లీలోకి వెళ్ళి?
మేమే నడుస్తాం. అంటే గల్లీ అంటే మన ప్రహరీ గోడ మధ్యలో ఇల్లు మధ్యలో ఉన్నది ఒక 2.5-3 ఫీట్ల గ్యాప్ ఉంది.
అదే ఎవరు నడిచినా ఆమెకి ఇబ్బంది అవుతుంది. ఆ నడిచిన దాన్ని బంద్ చేసుకుంటే అది ఆ చిన్న గల్లీలాగా మీరు ఇరుచుకొని మీరు నడుస్తున్నారు చూడు, ఆ దాని ప్రభావం వల్ల మీ భార్యకి ఇబ్బంది అవుతుంది.
అంటే అవునా? అంటే ఇంటి చుట్టూ గ్యాప్ ఉండాలంటారు కదండి.
అంటే మీకు తూర్పు బందు ఇల్లు ఆనుకొని ఉండాలి, గల్లీ ఉండకూడదు. పడమటి ఉండే ఇల్లుకు మీకు మధ్యన గల్లీ ఉండకూడదు. అప్పుడు మీకు మీ ఇల్లు మీ భార్యకు
వాళ్ళ ఇళ్ళకు మధ్యలో మా ఇళ్ళకు మధ్యలో గ్యాప్ ఏం లేదు. తిరుగుతారు, ఎక్కడేం మనుషులు ఏం తిరగరు. మేమే మా గల్లీ మా నా ప్రహరీ గోడ మధ్యలో మా ఇల్లు మధ్యలో గ్యాప్ ఉండి తిరుగుతాం మేము.
మీ ప్రహరీ గోడ అవతల
గోడ అవతల ఎవరు తిరగరు,
ఏం లేదా?
ఏం లేదు. వాళ్ళ ఇల్లు అనుకునే ఉంటుంది కదా, వాళ్ళ గోడ వాళ్ళకే ఉంటుంది, మా గోడ మాకే ఉంటుంది. మధ్యలో ఎవరు తిరగరు.
పడమటికి పడమటికి
పడమటి కూడా ఎవరు తిరగరు.
అయితే మీకు ఆగ్నేయంలో మీ వాస్తు ప్రకారంగా ఆగ్నేయంలో లాటిన్ గుంత లాంటిది ఉండి ఉంటుంది చూడండి. ఆగ్నేయంలో గుంత ఉంటే ఆమెకు ఆరోగ్య సమస్య వస్తుంది చూడండి.
లేదు, ఇది వాయువ్యంలో ఉంది గుంత.
వాయువ్యంలో గుంత ఉంటే నీ మీద ప్రభావం పడుతుంది.
మరి వాయువ్యంలో ఉంది.
వాయువ్యంలో గుంత ఉంటే నీ మీద ప్రభావం పడుతుంది. మీ భార్యకి ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ
ఇప్పుడైతే ఆమెకి సరే కరెక్ట్ ఉంటుంది కదండి, మాకైతే ఇప్పుడు పర్లేదు అనిపిస్తుంది.
చెప్పడం లేదు పొరపాటు. మీ ఇంటి పేరుతో పిలుస్తారా మిమ్మలను?
ఓకే అండి, కాల్ కట్ అయిపోయింది. గురుగారు చెప్పండి, వాస్తు అనేది ఇప్పుడు చాలా మంది మనం చూస్తుంటాము ఇండ్లల్లో, వాళ్ళ బాబుకి 30 years వస్తుంది, 35 years వస్తుంది, పెళ్లి వరకే వస్తుంది, కానీ పెళ్ళి అనేది సెట్ అవ్వదు. అంటే దానికి కూడా దిశానే అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు నేనేమంటున్నా, మీకు ఖచ్చితంగా నమ్మకాన్ని మేము ఉండదు అని నమ్ముకోవడానికి ఎలక్షన్ ముందల ఇప్పుడు సర్పంచ్ ఎలక్షను, ఎంపీటీసీ ఎలక్షన్ లాంటివి ఉంటాయి కదా, అందులో వాళ్ళు పిలిచి అర్ధ గంటలు నేను రిపోర్ట్ ఇస్తా. ఫస్ట్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, సెకండ్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, థర్డ్ రిజల్ట్, అసలు ఓడిపోయేటోడు ఎవడు అనే రిజల్ట్ ఇస్తాను. అంటే దానికి మీకు అర్థమవుతుంది. అంటే వాని ఇల్లు వానికి సపోర్ట్ చేయనోడు ఓడిపోతాడు, సపోర్ట్ చేసినోడు గెలుస్తాడు. సగం సగం సపోర్ట్ చేస్తే సగం సగం. అంటే ఇల్లు మనకు సపోర్టు ఎంత చేస్తే మనమంతా విజయం సాధిస్తాము. తద్వారా మనకు జాబు రావాలన్నా పెళ్ళి కావాలన్నా మన ఇల్లు మనకు సపోర్ట్ చేయనప్పుడు అన్నీ కష్టాలే.
ఒకవేళ పెళ్ళి జరిగినా నిలబడుతుంది అనేది కష్టమే. దానికి ముందు ఇల్లు మనకు పూర్తి స్థాయిలో సపోర్టు తప్పనిసరి. అది లేకపోతే చాలా కష్టమవుతుంది. ఇల్లు సపోర్టు తప్పనిసరి. అది ఇల్లు సపోర్ట్ లేనిది ఏది సాధ్యం కాదు. ఎవరైనా ఇది నువ్వు అనేది తప్పు అని చెప్పగలిగితే నేను ఛాలెంజ్ చేస్తాను, ప్రూఫ్ ఇస్తాను. ఇది తప్పు అని వాళ్ళకి ప్రూవ్ చేస్తాను, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే బోకస్ చెప్పాల్సినంత అవసరం నాకు లేదు. మేము ఛాలెంజ్ చేయొచ్చు. ఎన్నికల్లో నేను ఈయన గెలుస్తానని ప్రూవ్ చెప్పాను అనుకో, మీకు నమ్మకం లేకుంటే ఛాలెంజ్ చేయొచ్చు. ఓ 1,00,000 రూపాయల 2 లక్షల ఛాలెంజ్ చేయొచ్చు, నేను ఇవ్వగలుగుతా, దాంట్లో నో డౌట్. అంటే నా శాస్త్రం మీద అంత నమ్మకం ఉంది. ఎందుకంటే గెలుపు అనేది నీ ఊర్లో నీకు తెలుసు ఆయన గురించి, నాకేమీ తెలియదు.
అవును.
ఖాళీ ఇంటి ముందర నిలబడతా, పేరు ఏమని పిలుస్తారని అడుగుతా, ఫైనలైజ్ చేసేస్తా. వితిన్ 5 నిమిషాల్లో అయిపోతుంది ఒక వ్యక్తి రిజల్ట్. వాడు ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు కూడా గంటలు పడుతుంది, నాకు అర్ధ గంట సరిపోతుంది ఆయన గొప్పతనం అంతా కొడితే. ఎవరు ఊరోళ్ళకి నమ్మకపోవచ్చు నేను చెప్పేది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. కర్ణాటకలో ఎమ్మెల్యే ఎలక్షన్ రీసెర్చ్ కోసం పోయినా, బళ్ళారిలో గాలి జనార్దన్ రెడ్డి ఇంటి దగ్గరికి పోయినా, నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అది. గాలి జనార్దన్ రెడ్డి గురించి మన తెలియని వాళ్ళు అంటూ ఎవరు లేరు. వాళ్ళ భార్య లక్ష్మమ్మ అన్నారు వారు చెప్పిన విలేకరి. మరి ఇంక ఆమెకు ఓట్లు ఎవడు వేస్తాడా అన్న పరిశాన్ అయింది ఆయన. ఏం సార్ బళ్ళారే గాలి జనార్దన్ రెడ్డి అని వాడు, అసలు ఓట్లు అయితే లేవు కదా అని నేను. ఆమెకు ఫైనల్గా వచ్చేది థర్డ్ పార్టీ, సెకండ్ గిడే కాదని చెప్పిన. అరే గెలవాలే లేకుంటే సెకండ్ అని వాడు థర్డ్ ప్లేస్. మరి ఈరోజు రిజల్ట్ చెక్ చేయండి. నేను డైరీ గీడి రాసుకొచ్చిన, వాళ్ళ ఇల్లు నార్త్ ఈస్ట్ కార్నర్.
ఓకే.
ఇంకోటి మాజీ మంత్రి శ్రీరాములు గురించి చూపించాను, వాళ్ళే నార్త్ ఈస్ట్ కార్నర్, ఆయనకి గెలిచే సత్తా లేదని చెప్పాను, సెకండ్ ఆప్షన్ అని చెప్పిన. మరి ఇప్పుడు చూడండి సెకండ్ రిజల్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇవాళ రిజల్ట్ అనేది నెట్లో ఉంటాయి కదా.
అవును.
నాగేంద్ర బాబు పేదోడు, south east corner. South east అంటే వాస్తువుల్లో అసలే వద్దంటారు.
okay.
మరి ఆయన నెంబర్ 1 అన్న. మరి ఈరోజు రిజల్ట్ చెక్ చేయండి. మన నార్త్ ఈస్ట్ ఉన్న మాజీ మంత్రి ఓడిపోవడం ఏంది, ఏమీ లేని సౌత్ ఈస్ట్ అని గెలుస్తాడని నేను చెప్పడం ఏంది? కర్ణాటకలో నేను ఏం పబ్లిక్ని అడగలే, నాకు ఎందుకంటే తెలుగు భాష నాది, కన్నడం వాళ్ళది, వాళ్ళ గురించి కూడా ఓనమాలు నాకు తెలియవు.
అవును.
అందుకే నేను ప్రెస్ వాళ్ళను వాడుకొని రిజల్ట్ చెక్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ గురించి మనకేం చెప్తారు, ప్రెస్ ఆయన చెప్తాడు. ప్రెస్ ఆయన కూడా అన్నాడు, నువ్వు వేస్ట్గా వచ్చినావు సార్ మా కర్ణాటక అన్నాడు. ఎందుకంటే అసలు నాగేంద్ర బాబు గెలవడం ఏం సార్ మీరు అనడము, గెలిస్తే ఎవరైనా జనార్దన్ రెడ్డి భార్య గెలుస్తుంది, కానీ ఆయన గెలవడం ఏంది? అందులో డబ్బున్నోడు కాదు, పేదోడు.
అంటే దిశ ముందు డబ్బున్నోడా పేద ఉన్నోడా అన్నది కాదు, ఇల్లు సపోర్ట్ ఉంటే అంతా వానిదే అంటే నమ్మకానికి.
అదే.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. లేదు ఆరోగ్యం నెల రోజులలో క్లారిఫికేషన్ ఇస్తా, నెల రోజులలోనే వానికి తగ్గుముఖం పుట్టిందని నేను అదే డాక్టర్లతో రిపోర్ట్ ఇప్పించి చూపిస్తా. దీనికి పెట్టుబడి పెడతలేము, ఆపరేషన్ చేస్తలేము, ఏమన్నా చేస్తే గీస్తే ఇంటికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అలాగని కూలగొట్టుడు ఉండదు, కట్టడం అస్సలు ఉండదు,
ఉన్న ఇంటినే కొన్ని అడ్జస్ట్మెంట్స్ చెప్తుంటారు.
అడ్జస్ట్మెంట్ అని ఉంటాయి అంతే.
అంటే మనం చూస్తుంటాం కొంతమంది ఈ హాల్ ఇక్కడ ఉండకూడదు తీసేయండి, కిచెన్ ఇటు పెట్టండి, అలా ఏం చెప్పకుండా ఉన్న వాటిని.
నేను ఇంటి గురించి ఏమీ చెప్పను, ఖాళీ బయట ఇంటి ముందర నిలబడే ఫైనల్ చేస్తా.
అంటే అడ్జస్ట్మెంట్స్ అంటే ఎలాంటి అడ్జస్ట్మెంట్స్ చెప్తారు మీరు?
మీకు ఒక విషయం చెప్తాను. ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళిన, ఆమెకు ఆరోగ్యం అన్నవాహిక పూర్తిగా ఖరాబ్ అయింది, పనికిరాదని డాక్టర్లు డిసైడ్ చేసిండ్రు, కొత్త అన్నవాహిక కావాలి ఆమెకు. వాళ్ళు ఏం చెప్పిందంటే, ఒక వాస్తాయి నుండి, అయ్యా మీకు దక్షిణం ఖాళీ జాగా ఉంది, అది మొత్తం అది దక్షిణం చూడకూడదు, ఏమైనా గార్డెన్ పెట్టుకో బాగుంటుంది అని చెప్పిండంట. అంతే ఆయన చేసిన పొరపాటు. నేనేం చెప్పాను, ఆ గార్డెన్ తీసే అయిపోతుంది అని చెప్పాను.
ఓకే.
ఇంకేముంది, ఇప్పుడు ఆమెకు పనికి ఇక ఖరాబ్ అయిపోయిన అన్నవాహిక తిరిగి పని ప్రారంభం చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె ఆరోగ్యంగా ఉండడం జరిగింది.
ఓకే.
కావాలంటే రిపోర్ట్ చూపిస్తాను, ఆమెను చూపిస్తాను, అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు ఆమె మొత్తం సెట్ అయిపోయింది. ఓకే. రైట్.
దీనికి మనం చేసిన ఆపరేషన్ ఏముంది, ఖాళీ గార్డెన్ ఉంది తీసేయమన్నా అంతే అంతే.
అంతే. చిన్న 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 రెమెడీస్ అంతే, అంతకు మించి.
దాన్ని కూలగొట్టమనిలే కట్టమని నేను చెప్పలేదు.
Okay. Okay. Right. Thank you గురువుగారు, ధన్యవాదాలు. మీ అమూల్యమైన సమయాన్ని మాతో కేటాయించి చాలా చక్కగా వివరించారు. Thank you so much. So చూశారు కదండి, ఇది ఇవాల్టి దిశ వాస్తు కార్యక్రమం. సందేహాలు ఉన్నవారు స్వతంత్ర స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు ఫోన్ చేసి రెడ్డి alwal reddy గారిని సంప్రదించవచ్చు. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.